గీడున్న రేడియోల్ని చూసి గిదేదో పెద్ద దుకాణమే ఉన్నట్టున్నది, దందా జయనీకి పెట్టినవి కావచ్చని అనుకునేరు. కాదుల్లో గిన పాయిరంగా జమ చేసుకున్నాడట గివిట్ని. అగో పైసల బిల్లులు పాత నోట్లు జమ చేసుకున్నోళ్ళని చూసినాం గాని రేడియోలను జమ చేసుకునుడేంది అని పరిశాన్ అవుతున్నారా? అయితే అసలు ముచ్చటేందంటే యూపీలున్న రామ్ సింగ్ అనే గీనకు రేడియోలంటే మస్తు పాయిరమాట. గందుకే మార్కెట్లా ఏ కొత్త రేడియో వచ్చిన సుతం కొనుకచ్చుకొని గిట్ల ఇంట్లో దాచిపెట్టుకుంటున్నాడు అన్నట్టు. ఇక 1920 కెంచి 2010 దాకా వచ్చిన రేడియోలను మొత్తం జమ చేసుకున్నాడట గిట్లా. మొత్తం గిప్పటిదాకా 1500 మీదనే రేడియోలను కొనుకొచ్చి పెట్టుకున్నాడట ఇంట్లో. గిప్పుడున్న పిల్లగాండ్లకు రేడియోలు అంటేనే చక్కగా తెలియదు, గసంటోళ్లకు రేడియోల విలువ తెలవాలనే గీ తిరిగా కలెక్ట్ చేస్తున్నానని చెప్పుకొచ్చిండు. ఇగిన చేసిన పనికి గిన పేరును గిన్నిస్ బుకోళ్ళు వచ్చి రికార్డులకు కూడా ఎక్కిచ్చిండ్రు.